గుడ్ న్యూస్, మహిళలకు ఫ్రీగా 10 లక్షల పొందే ఛాన్స్. ఎలా అంటే ఫ్రెండ్స్, ఫ్రీగా 10 లక్షలు అయితే మహిళల అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇవ్వనుంది. ఏ విధంగా ఇవ్వనుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మహిళల ఆర్థిక భరోసా కల్పించేందుకు ప్రభుత్వాలు వినూత్నమైన పథకాలను ప్రవేశపెడుతున్నాయి. ఆ పథకాల ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వారిని వ్యాపారవేత్తలుగా ఎదిగేందుకు తోడ్పడనిస్తున్నాయి. మహిళలకి స్కీమ్ ప్రయోజనాలను అందుకునే చిన్న చిన్న వ్యాపారాలకు ప్రారంభించి ఉపాధి పొందుతున్నారు. కుటుంబం చక్కదిద్దుకోవడం కోసం డబ్బును మేనేజ్ చేయడంలో మహిళలకు కీలకంగా వ్యవహరిస్తారు. అయితే మహిళలు అనారోగ్యాల బారిన పడినప్పుడు డబ్బు కోసం ఇబ్బందులు ఎదుర్కొంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం, ప్రైవేట్ రంగాలలో చెందిన బ్యాంకులు మహిళల కోసం ప్రత్యేక అకౌంట్లను తీసుకొచ్చాయి. వీటి ద్వారా ఉచితంగా 10 లక్షలు పొందవచ్చు. బ్యాంక్ ఆఫ్ బరోడా మహిళా శక్తి సేవింగ్స్ ఖాతా. ప్రభుత్వ రంగానికి చెందిన బ్యాంక్ ఆఫ్ బరోడా మహిళా శక్తి సేవింగ్స్ ఖాతాలో ఉచిత రూపే ప్లాటినం డెబిట్ కార్డ్ అందుబాటులో ఉంది. అలానే 70 ఏళ్ల పాటు 2 లక్షల ప్రమాద బీమా కవరేజ్ని అందిస్తారు. బ్యాంక్ ఆఫ్ బరోడా మహిళల కోసం 2 స్పెషల్ సేవింగ్స్ అకౌంట్ని ప్రారంభించింది. అవి 1 మహిళా సేవింగ్స్ అకౌంట్, 2 ఉమెన్ పవర్ కరెంట్ అకౌంట్. ఈ స్పెషల్ అకౌంట్స్ని మహిళలు జూన్ 30 వరకు ఓపెన్ చేయొచ్చు. ఈ అకౌంట్లు ద్వారా డిసెంబర్ 31, 2024 వరకు రుణాలు కూడా పొందవచ్చు. అయితే జూన్ 30 వరకు ఓపెన్ చేసిన ఖాతాలకు మాత్రమే బ్యాంక్ ఆఫ్ బరోడా అందించే ప్రయోజనాలు వర్తిస్తున్నాయి. ఈ ప్రత్యేకమైన అకౌంట్ల ద్వారా విస్తృత ప్రయోజనాలు అందించనున్నది. 25 లక్షల ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం అందిస్తుంది. అత్యవసర సమయంలో ఈ డబ్బును తీసుకునే వీలు కల్పిస్తుంది. HDFC women saving account. దిగ్గజ ప్రైవేట్ రంగ బ్యాంక్ అయిన హెచ్డిఎఫ్సి మహిళల కోసం ప్రత్యేక అకౌంట్ను తీసుకొచ్చింది. మహిళలు ఇందులో సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసి భారీ ప్రయోజనాలను అందుకోవచ్చు. మహిళల కోసం సేవింగ్ అకౌంట్కి ప్రత్యేక ఆఫర్లు అందిస్తుంది. బ్యాంక్ ఆఫ్ అకౌంట్ ద్వారా ప్రమాద మరణానికి 10 లక్షల ఉచిత బీమా లభిస్తుంది. ఆసుపత్రిలో చేరితే లక్ష కవరేజ్ ఉంటుంది. Union Bank of Samruddhi saving accounts. Union Bank of Union Samruddhi saving account ప్రత్యేకంగా మహిళల కోసం తీసుకొచ్చింది. ఇందులో డెబిట్ కార్డ్ 50 లక్షల విమాన ప్రమాద బీమా లభిస్తుంది. 5 లక్షల రూపాయల ఉచిత వ్యక్తిగత ప్రమాద కవరేజ్ అందుబాటులో ఉంటుంది. బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్ ఉన్నట్లు గుర్తిస్తే చికిత్స కోసం 5 లక్షలు పొందవచ్చు. ఫ్రెండ్స్, కేవలం ఖాతా ఓపెన్ చేస్తే మాత్రం ఇవన్నీ ప్రయోజనాలు మనకు ప్రభుత్వ బ్యాంకులు కల్పిస్తున్నారు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే అందరూ అకౌంట్ తెరిచి ప్రయోజనాలు పొందండి friends. Please do subscribe more update. Thank you. Jai Hind.